Hello viewers, welcome to One India. నేను లింగారెడ్డి. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో భారత్ Pakistan మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను యావత్ ప్రపంచం నిశితంగా గమనిస్తుంది. ఈ పరిణామాల వేళ ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి కీలక సమావేశం నిర్వహించింది. అందులో పాక్ మరోసారి తన వక్ర బుద్ధిని ప్రదర్శించింది. పహల్గాం ఉగ్రదాడిపై దృష్టి మరల్చేందుకు కశ్మీర్ అంశాన్ని లేవనెత్తింది. Pakistan అభ్యంతరం మేరకు సోమవారం, అంటే అమెరికా కాలమానం ప్రకారం, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అంతర్గత సమావేశం నిర్వహించారు. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ చర్చలు ఓ కొలిక్కైతే రాలేదు. ఇందులో ఎలాంటి తీర్మానం కూడా చేయలేదు. దీనిపై ఐరాస కూడా ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. అయితే పాక్ మాత్రం మరోసారి అంతర్జాతీయ వేదికను దుర్వినియోగం చేసే ప్రయత్నం చేసింది. ఐక్యరాజ్య సమితికి పాక్ శాశ్వత ప్రతినిధి అసీం ఇఫ్తఖర్ ఈ భేటీలో మాట్లాడుతూ భారత్పై మరోసారి అసత్యాల వల్లే ప్రయత్నం చేశారు. అంతర్జాతీయ వేదికపై న్యూఢిల్లీని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై ప్రపంచం దృష్టిని మరలించేందుకు సమావేశంలో కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. దాయాది ఆరోపణలను భారత్ గట్టిగానే తిప్పికొట్టింది. ఈ ఘర్షణాత్మక సమస్యకు చర్చల ద్వారా శాంతియుత పరిష్కారం తీసుకురావాలని భద్రతా మండలి సభ్యులు పిలుపునిచ్చారని ఆయన స్పష్టం చేశారు. ఈ చర్చలు ఫలప్రదమయ్యాయని భద్రతా మండలి అధ్యక్షుడు ఎవనోలెస్ సెక్రిస్ వెల్లడించారు. ఈ సమావేశానికి కొన్ని గంటల ముందే ఐరాస సెక్రటరీ జనరల్ గుటెరసన్ కీలక ప్రకటన చేశారు. ఉగ్రదాడి తర్వాత ప్రజల్లో భావోద్వేగాలను తాను అర్థం చేసుకోగలనని, ఇందుకు సైనిక చర్య మాత్రం పరిష్కారం కాదని వ్యాఖ్యానించారు. పొరపాట్లు చేయొద్దని, సంయమనం పాటించాలని ఇరు దేశాలకు విజ్ఞప్తి చేశారు. అయితే ఇక్కడ Pakistan కవ్వింపు చర్యలు వరుసగా 12వ రోజు కూడా కొనసాగడం గమనార్హం. ఒకవైపు భారత్ Pakistan మధ్య ఉద్రిక్తత నెలకొన్న వేళ, ఐక్యరాజ్య సమితి వేదికగా దీంట్లో చర్చలు కూడా జరుగుతున్న వేళ మరోసారి 12వ రోజు వరుసగా నియంత్రణ రేఖ వద్ద Pakistan సైన్యం కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్ని భారత సైన్యం కూడా గట్టిగానే తిప్పికొట్టింది. కుప్వారా, బారాముల్లా, పూంచ్, రాజౌరి, నెహ్వరా, సుందర్షి, ఆక్నార్ సెక్టార్లో కాల్పులకు పాల్పడింది పాక్ సైన్యం. వీటన్నిటిని ఎప్పటికప్పుడు భారత సైన్యం సమర్థవంతంగానే తిప్పికొడుతుంది. అయితే సింధు జలాల వివాదం నేపథ్యంలో సింధు జలాలపై తమకు కూడా పూర్తి హక్కు ఉంది, దీన్ని అంతర్జాతీయ వేదికగా నిలదీస్తామని చెప్పిన Pakistan అంతర్జాతీయ వేదిక మీదకు వచ్చేసరికి ఈ విషయాన్నింటినీ పక్కన పెట్టి కశ్మీర్ విషయాన్ని లేవనెత్తింది. ఏకాడికి ప్రపంచ దేశాల మొత్తానికి భారత్ని శత్రువుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. అసలు ఉగ్రదాడికి కారణాలేంటి, ఉగ్రవాదులు తమ దేశంలో ఉన్నారా లేదా అనే ప్రశ్నలకు మాత్రం దాటవేత ధోరణులే తప్ప స్పష్టత ఇచ్చే ఉద్దేశంతో Pakistan ఎప్పుడూ కనిపించడం లేదు. Pakistan సైన్యం కానీ Pakistan లో ఉన్న ఉగ్రవాదుల పట్ల కానీ తాము తీసుకున్న చర్యలపై ఎలాంటి ప్రకటన కూడా చేయట్లేదు. కానీ భారతదేశంపై ఐక్యరాజ్య సమితి సైడ్ నుంచి ఎక్కువగా రిస్ట్రిక్షన్స్ పెట్టే ధోరణిలో Pakistan కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశం కానీ ఒక్కసారి యుద్ధం అనేది ప్రారంభిస్తే Pakistan కి కోలుకోలేని దెబ్బ అవుతుంది. అందుకనే టాపిక్ని పక్కదారి పట్టించేందుకు కశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
Subscribe to One India and never miss an update.